ఈరో ఈరోజు పెద్దపల్లిలో పిల్లల డాక్టర్ అయినటువంటి డాక్టర్ రాజేష్ మీద హత్యాయత్నం జరిగింది. అంటే ఒక పేషెంట్ వాళ్ళు డాక్టర్ రాజేష్ను పబ్లిక్ చూస్తూ ఉండగానే రోడ్డు పైన వెంబడి చేసుకుంటూ డాక్టర్ పరిగెత్తుతూ ఉంటే కూడా ఆయన మీద కత్తిపోట్లతో కత్తితోని దాడి చేసి ఆయన కత్తిపోట్లకు గురి చేయడం జరిగింది. సో మూడు రోజుల కిందట పాప అడ్మిట్ అయింది డాక్టర్ గారి దగ్గర. ఆయన చూశాడు, మూడు రోజులు ట్రీట్మెంట్ ఇచ్చిండు, పేషెంట్ బాగానే ఉంది, పాప ఏడు నెలల పాప. సో అయిపోయినాక ట్రీట్మెంట్ ఇచ్చినాక ఇంటికి తీసుకెళ్ళిండ్రు, డిశ్చార్జ్ చేసిండ్రు. అయినాక కూడా ఇంకొక రెండు రోజులు ఇంజెక్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది అని రోజు వచ్చి ఇంజెక్షన్స్ తీసుకుంటున్నారు. నిన్న కూడా ఇంజెక్షన్స్ వచ్చి తీసుకోవడం జరిగింది. ఈ రోజు కూడా అలానే ఇంజెక్షన్స్ తీసుకున్నారు. సో తీసుకున్నాక కూడా ఇంకా పే బేబీ కొద్దిగా ఇంకా ప్రాబ్లం ఉంటుంది అన్న విధంగానే చూసుకొని మరి కొంచెం కరీంనగర్ తీసుకొని పోతే ఒకసారి చూ తీసుకొని పోవాల్సి వస్తుంది, ఇంకేమైనా ప్రాబ్లం ఉంటే తగ్గట్లేదు కదా అని చెప్తే కరీంనగర్ తీసుకొని పోతుండ్రు. కరీంనగర్లో బేబీ డెత్ అయింది. ఒక ఆరు ఈయన పంపించినాక అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చినాక స్టేబుల్ అయినాక కూడా ఆ తర్వాత ఆరు గంటలకు బేబీ సడన్ కార్డియాక్ అరెస్ట్ అయింది, డెత్ అయింది. డెత్ అయిన క్రమంలో ఇక్కడ ఆ పేషెంట్ తాలూకు అటెండర్లు కానీ ఇంకెవరైనా కానీ డైరెక్ట్గా డాక్టర్ మీద హత్యాయత్నానికి అంటే కత్తి పట్టుకొని వచ్చి డైరెక్టర్ డైరెక్ట్గా డాక్టర్ను ఛాంబర్లోనే పొడవడానికి ప్రయత్నం చేస్తే డాక్టర్ తన ప్రాణాలను కాపాడుకోవడానికి బయటికి ఉరికితే, హాస్పిటల్కి వెళ్ళి ఆయన బయటికి ఉరికితే రోడ్డు మీద అతని అతన్ని వెంబడించి డైరెక్ట్గా అతన్ని పొడవడం జరిగింది. ఆయనకు నాలుగు కట్లు కత్తిపోట్లు గురవడం జరిగింది డాక్టర్ గారు. ఆ డాక్టర్ కొంచెం ఉరికి అక్కడ ఎక్కడైనా ఏదైనా సెలూన్ షాప్కి వెళ్తే కూడా అతను దాక్కోవడానికి అని వెళ్తే కూడా అక్కడికి రానివ్వకుండా, సార్ మీరు వస్తే మాకు ఇంకా ప్రాబ్లం అవుతుంది, సెలూన్ షాప్ వాళ్ళు బయటికి పంపించడము, అక్కడ పోలీస్ వాళ్ళు కానీ అక్కడ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కానీ చూస్తూ ఉండంగా, అంటే మొత్తం పబ్లిక్ చూస్తూ ఉండంగానే ఒక డాక్టర్ మీద ఇంత దారుణంగా హత్యాయత్నం జరిగింది. కాబట్టి దీన్ని మేము ప్రభు ఐఎంఏ తరఫున తీవ్రంగా ఖండిస్తూ, ఖండించడం కాదు అసలు ఆ దాడి జరిగిన వాళ్ళ అతన్ని ఖచ్చితంగా ప్రభుత్వము పోలీస్ వాళ్ళు అతని మీద యాక్షన్ తీసుకొని అతని మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి అతన్ని అతని మీద తగు చర్యలు తీసుకోవాలని మేము రాష్ట్రం అంతటా కూడా మేము పిలిపించినాము. ఇప్పుడు మా రాష్ట్ర ఐఎంఏ తరఫున కూడా రేపు చలో పెద్దపల్లి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఖచ్చితంగా అతనిని ఎవరైతే ఆ డాక్టర్ మీద హత్యాయత్నం చేసిండ్రో డాక్టర్కు ఇప్పుడు ఇంత అతన్ని తప్పకుండా అరెస్ట్ చేసి అతని మీద తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. రేపు పెద్దపల్లికి చలో ఐఎంఏ ద్వారా ఐఎంఏ రాష్ట్రం మొత్తం మీద ఐఎంఏ కదిలి వస్తుంది పెద్దపల్లిలో చలో ఐఎంఏ. దీనికి నిరసనగా మళ్ళీ మేము కూడా రేపు పెద్దపల్లిని సంపూర్ణ బంద్ ఐఎంఏ తరఫున టోటల్ బంద్, ఏవి ఎలక్టివ్స్ కానీ ఎమర్జెన్సీస్ కానీ ఏవి కూడా బయట మేము అటెండ్ కాము. ఇది మేము దాని మీద యాక్షన్ తీసుకునేంత వరకు, వాళ్ళ మీద ఈ జరిగిన ఎవరైతే చేసిండ్రో తీసుకునేంత వరకు కూడా మేము రాష్ట్రం మొత్తం మీద కూడా ఇండెఫినెట్ స్ట్రైక్ చేయడానికి మేము దాని పరంగా ఆలోచిస్తాము. రేపైతే కంప్లీట్ బంద్ ఉంటుంది ఐఎమ్ఏ. అలాగే ఈరోజు మేము ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే సిపి గారికి కూడా మేము దృష్టికి తీసుకెళ్తున్నాము. ఇట్లా డాక్టర్ల మీద హత్యాయత్నం అనేది మొన్నటికి మొన్న మెట్పల్లిలో కూడా డాక్టర్ని చంపడానికి పెట్రోల్ పోసిండ్రు. ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా మమ్మల్ని డైరెక్ట్ హత్య కత్తితో పొడిచిండ్రు. ఇటువంటి పరిస్థితులలో డాక్టర్లు ఏ విధంగా ప్రజలకు వైద్యం అందిస్తారు? ఎమర్జెన్సీ కేసులు తీసుకోవడానికి కూడా డాక్టర్లు వెనకడుగు వేస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా ఆలోచించాలి. మీరందరూ కూడా ఇట్లా ఇటువంటి చర్యల్ని ఖచ్చితంగా అందరు ఖండించాల్సిందే. ఇప్పటికీ ఇంకా వాళ్ళు బెదిరిస్తున్నారు డాక్టర్ను, మేము అసలు ఎక్కడ ఇట్లా ప్రాక్టీస్ చేస్తారు, నిన్ను సంపంది మేము ఉండనే ఉండము అని కూడా డైరెక్ట్ వాళ్ళు అన్నీ చెప్తున్నారు. ఆ వీడియోలు కూడా అన్నీ ఉన్నాయి, ప్రజలందరూ కూడా చూస్తున్నారు, అన్నిట్లో తిరుగుతున్నాయి. వాళ్ళ హాస్పిటల్ని పూర్తిగా ధ్వంసం చేసిండ్రు. సో భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వాళ్ళనే కాదు, మిగతా డాక్టర్లు కూడా భయపడుతున్నారు. ఇట్లా జరిగితే ఎలా ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం? ఇప్పుడు ఇటువంటి సీజన్ సమయంలో ఎన్నో కేసులు ఎంతో ఇదవుతుంది. చిన్న చిన్న జ్వరాలు వచ్చి కూడా సడన్గా కొలాప్స్ అవుతున్న కేసులు ఈ సీజన్ టైంలో చిన్నపిల్లలు వైరల్ జ్వరాలు వచ్చి, మరి అటువంటి వాటికి మేము ఎలా బాధ్యులం అవుతాం డాక్టర్లము? కాబట్టి ప్రజలు కూడా ఆలోచించాలి. అంతే.